సత్తెనపల్లి ప్రజలకు క్షమాపణలు చెప్పిన ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలోని 4వ వార్డు ప్రజలకు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ క్షమాపణలు చెప్పారు. వివరాలకు వెళ్తే 4వ వార్డులో బుధవారం ఉదయం 11 గంటలకి కార్యకర్తల సమావేశం జరుగుతున్న క్రమంలో భాగంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ 11 గంటలకు రావాల్సి ఉండగా ఆయన 3 గంటలకు ఆలస్యంగా రావడం జరిగింది. అనగా 2 గంటల సమయంలో ఆయన సమావేశానికి వచ్చారు. దీంతో ఆయన ప్రజలకు క్షమాపణలు తెలియజేయడం జరిగింది.
ప్రజలు 4వ వార్డు పెద్దలకి, సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా నన్ను క్షమించమని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే 11ంటికి వస్తానని చెప్పాను, 1 గంట అయింది. అనివార్య కారణాల వల్ల. అందుకే నమ్మా క్షమించమని అడగటానికి కారణం కూడా అదే. ఎందుకంటే
ఎవరు చెప్పలేకపోయినా చెప్తున్నా, మేము అందరి తరపు thanks అండి, మీరు అర్థం చేసుకున్నారు.
మీరు అందుకనే నేను కూడా ఎక్కువసేపు సమయం కూడా.